గోదావరి నది జలాల్లో తెలంగాణకు రావాల్సినటువంటి ప్రాజెక్టుల విషయంలో జాప్యం జరుగుతూ ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా తెలంగాణకు రావాల్సినటువంటి వాటా, తెలంగాణకు రావాల్సినటువంటి ప్రాజెక్టులను తెలంగాణకు ఇవ్వాలని చెప్పేసి మరి కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారికి తెలంగాణ మాజీ మంత్రి అయినటువంటి తన్నీరు హరీష్ రావు గారు లేఖ రాసినటువంటి అంశాన్ని అయితే గమనిస్తా ఉన్నాం. సో ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అవుతా ఉన్నది, వాళ్ళు ఏం జాప్యం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి తను డైరెక్టు లేఖ అయితే రాసిండు. రైట్. పెట్టుబడులను చూసి మాకు అజీర్తి అయిందట అని కేటీఆర్ అంటా ఉన్నాడు. ఓంగా ఓటింగ్లను చూసి ఏడవాలో నవ్వాలో అర్థం అవుతలేదు. రేవంత్ ఉద్యమ రేవంత్ ఉద్యమంలో ఉల్టా ఉన్నావు, తుపాకీ పట్టుకొని విద్యార్థుల మీదకు గురిపెట్టినవు, చావు నోట్లో తలపెట్టి పురిటి నొప్పులు పడి తెలంగాణ అనే బిడ్డకు జన్మనిచ్చిన పాత్ర టీఆర్ఎస్ది, కేసీఆర్ కాంగ్రెస్ది మంత్రసాని పాత్ర. పెట్టుబడులు తెస్తే అందరికంటే ఎక్కువ సంతోషపడతాం. నేతి నేతి బీరకాయలో ఎంత నెయ్యి ఉంటుందో కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీల్లో కూడా అంతే వాస్తవం ఉంటుంది. revanth reddy చేతనైతే ఎప్పుడు పెట్టుబడులు వస్తాయో చెప్పు, పిల్లలకు ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయో చెప్పు, మాకంటే ఎక్కువ చేసి చూపెడితే సన్మానం చేస్తా. ఆహా నా పెళ్ళంట సినిమాలో కోటా శ్రీనివాసరావు క్యారెక్టర్ నీది. మా ప్రభుత్వంలో ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డులు ఇచ్చాం. రెండు వేల ఇరవై ఒకటి జూలై రేషన్ కార్డులు ఇస్తూ భట్టి విక్రమార్క ఫోటోలు దిగారు. కాంగ్రెస్ వాళ్ళు గ్లోబల్ వారసులు, గ్లోబల్స్ గోబెల్స్ వారసులు అని చెప్పేసి మరి కేటీ రామారావు ఇన్ని వ్యాఖ్యలు చేసిండు కాంగ్రెస్ వాళ్ళ పైన. సో ఈ సిపాయిలను తీసుకొచ్చి పెట్టుబడులను చూసి మనకు అజీర్తి అయిందట, మనము ఈనో తాగాలట అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. కాంగ్రెస్ వాళ్ళు పెట్టినటువంటి హోర్డింగ్లు చూసి ఏడవాలో నవ్వాలో కూడా అర్థం కావట్లేదని కేటీఆర్ పేర్కొనడం జరిగింది. So B R S Bhavan B R S V calendar ఆవిష్కరణ అనంతరం కేటీఆర్ ప్రసంగించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. సో మొత్తానికి ఏంది, మీరు హోర్డి హోర్డింగ్లు చూసి ఏడవాలనో నవ్వాలనో కూడా అర్థమవుతలేదు. మీరేమో తెలంగాణ ఉద్యమంలో తుపాకీ తీసుకొని పోయి విద్యార్థుల గుండెల్లో ఎక్కుపెట్టినటువంటి మీరు మాట్లాడతారా అని చెప్పేసి రేవంత్ రెడ్డిని అనడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో తల్లి పాత్ర పోషిస్తూ పురిటి పురిటి వేదన పురిటి ప్రసవ వేదన భరించింది టీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి కేటీఆర్ చెప్తా ఉన్నాడు. సో ఇట్లా ఒకటి కాదు రెండు కాదు చాలా అంశాలు అయితే మరి రేవంత్ పైన అనడం జరిగింది. వాస్తవానికి నిజంగా వీళ్ళు లక్షా నలభై వేలు కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణకు వచ్చినాయి అని అంటున్నారు. మరి ఎప్పుడు తీసుకొస్తారు? ఒకటే దెబ్బకు ఈ సంవత్సరంన్నర కాలంలో, దాదాపు సంవత్సరం సంవత్సరం బాబు కాలంలో మీరు చేసినటువంటి అప్పు అంతా పోతుంది. మీరు చేసింది లక్ష ముప్పై వేల కోట్లు ఏమో చేసినట్టు, సారీ మీరు చేసిందేమో లక్ష నలభై వేల కోట్ల అప్పులు చేసారు, మీరు తీసుకొచ్చిందేమో లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. సో మీరు చేసిన అప్పు మొత్తం పోతుంది అన్నట్టు. సో అన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు అన్నట్టు. దయచేసి ఆ పెట్టుబడులు ఎక్కడ పెడతా ఉన్నారు, ఏ గ్రామంలో పెడతా ఉన్నారు, ఏ సిటీలో పెడతా ఉన్నారు, ఏ ఏ ఎటువంటి కంపెనీలు వస్తా ఉన్నాయి, ఒకసారి ఆ పత్రాన్ని ఒకసారి మాకు కనుక రిలీజ్ చేస్తే మేము ప్రజలకు చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం.
దయచేసి ఒక్కసారి revanth reddy గారు మీరు అది చూపించాలి. నిజంగా ఇప్పుడు నేను మొన్న చెప్పినా, నిన్న చెప్పినా, అవతల మొన్న కూడా చెప్పిన విషయం ఏంటి అని అంటే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కంపెనీలలో కూడా దాదాపు ఈ IT కంపెనీలలో నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఉన్నారు, స్వదే స్వరాష్ట్రీయులు తక్కువ ఉన్నారు. అదే సరే ఆంధ్రప్రదేశ్లో కూడా తక్కువనే ఉన్నారు, ఇటు చూస్తే తెలంగాణలో అసలు తక్కువనే ఉన్నారు, ఇంకా కూడా తక్కువనే ఉన్నారు. ఎందుకు నార్త్ ఇండియన్స్కి ఎక్కువ ఎందుకు పోయినాయి ఉద్యోగాలు అన్నది ఒకసారి ఆలోచన చేయాలి. సో ప్రభుత్వం స్కిల్ యూనివర్సిటీలు పెట్టినాం, స్కిల్ యూనివర్సిటీలు ఒక యూనివర్సిటీ పెట్టి స్కిల్ యూనివర్సిటీలు పెట్టినాం అనడం కాదు, ఒక నియోజకవర్గానికి ప్రతి నియోజకవర్గానికి ఒక స్కిల్ యూనివర్సిటీ పెట్టండి. నిజంగా స్కిల్ను డెవలప్ చేయండి. సంవత్సరానికి వేల మంది లక్షల మంది ఈ బీటెక్లు ఎంటెక్లు లేకపోతే ఈ పాలిటెక్నిక్లు పాస్ అయ్యి బయటకు వస్తూ ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు దొరకడం. వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ స్విగ్గీ జొమాటో అంటూ వాటిలలో పని చేసుకుంటా పోతూ ఉన్నారు. సో దానికి కారణం కూడా రాష్ట్ర ప్రభుత్వమే. ఎందుకు అని అంటే గతంలో చేసినటువంటి వాళ్ళు కావచ్చు, ఇప్పుడున్నటువంటి వాళ్ళు కావచ్చు. ఎందుకు అంటే సరైన నాణ్యమైనటువంటి విద్యను వాళ్ళకి అందిస్తే వాళ్ళు ఎక్కడకున్నా నైపుణ్యత దొరుకుతుంది. ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే క్లియర్గా మాకు పట్టాలు అవసరం లేదు, మీరు చదువుకున్నటువంటి డిగ్రీలు కాదు మాకు కావాల్సింది, ఓపెన్గా చెప్తా ఉన్నాం, మీకు నైపుణ్యత ఉంటే ఈ జాబ్కి అప్లై చేసుకో, జస్ట్ అంత నైపుణ్యత ఉంటే చాలు జాబ్కి అప్లై చేసుకో, మీకు జాబ్ ఇస్తామని చెప్తాను. నైపుణ్యతనే చూస్తున్నారు, ఇలా పట్ట డిగ్రీలు అవి ఇవి కాదు. ఇప్పుడు అంటే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, ఇప్పుడు ఎంటెక్ లేకపోతే ఎంటెక్లో కానీ బీటెక్లో కానీ ఓ మెకానిక్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిండు అనుకుందాం, వాడిని తీసుకొని పోయి ఏదైనా కార్ ట్రబుల్ ఇస్తే బాగా చేయమంటే చేస్తాడా? చేయలేడు, ముమ్మాటికి చేయలేడు. అదే రోడ్డు మీద ఉండేటటువంటి మూడో తరగతో నాలుగో తరగతో ఫెయిల్ అయ్యి ఆ చదువు కూడా రాని ఓ వ్యక్తి మెకానిక్ షెడ్లో పనిచేస్తూ ఉంటాడు, మెకానిక్ షెడ్ పెట్టుకుని నడుపుతూ ఉంటాడు, ఆయన దగ్గర పోతే ఆ కారు బాగా అవుతుంది. సో నైపుణ్యత అనేది ఇంపార్టెంట్. ఇక్కడ పట్టా ఈయన ఈయనకున్నది పట్టా, ఆయనకేమో పట్టా లేదు. ఇక్కడ పట్టాలు ఇంపార్టెంట్ కాదు, కావాల్సింది నైపుణ్యత. దయచేసి నైపుణ్యత శిక్షణల శిక్షణల మీద ప్రభుత్వం దృష్టి పెడితే బాగుంటుంది అని అన్నది మా ఉద్దేశం. దయచేసి దాని మీద మీరు జర ఇకనైనా దాని మీద కన్ను పెట్టి దాన్ని జర వచ్చేటట్టు అమల్లోకి వచ్చేటట్టు చూస్తే బాగుంటుంది అని అన్నది మా ఉద్దేశం.